ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అయితే అడుగు. అన్న ఏం చెప్పండి రేట్లు ఇవి? రేట్ చెప్పు రేటు. ఇతనికి చెప్పలేక అంటే విసుగు చెందుతున్నా అంట, చెప్పలేక. ఇక్కడ ఉన్నాయి అడుగుదాం ఒకసారి. అన్న ఏం చెప్పండి రేట్లు అన్న?
నీవు వస్తాం కొంటున్నా పో అన్నా.
రేట్ ఏం చెప్పిండ్రు?
కొనుక్కోని చెప్తావు.
ఎంత? ముప్పై రెండు. ముప్పై రెండు. వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్. వ్యాపారస్తులు మామూలుగా అంటే రేట్లు చెప్పడానికి కూడా ఇదవుతుంటారు. అంటే ఎందుకంటే వీడియో తీస్తారు అనేది వాళ్ళకి తెలుసు, కానీ ఈ వీడియోస్ వల్ల వాళ్ళకి ఎంత యూజ్ ఉంది అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మనం వీడియోస్ తీయడం వల్లనే కదా వీడియోస్ అనేది పాపులర్ అయిపోయి ఎక్కువ. ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి?
ఇవే ఎన్ని కావాలి? ఎన్ని కావాలి?
రేట్లు తెలుసుకోవడానికి
నువ్వు చెప్పు పిల్లగా. ఇంకా రెండు పడేలు పట్టుకో.
వచ్చేసి జోడి ముప్పై రెండు వేలు చెప్తున్నాను. ముప్పై రెండు వేలు చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై పిల్లలు ఉన్నాయి.
మొత్తం నలభై ఉన్నాయి. ఎవరన్నా?
ఎట్లా వెళ్ళి
టెంట్లో వేలు ఫ్రెండ్స్ వచ్చేసి మొత్తం ముప్పై పొట్టేలు ఉన్నాయంట. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine three four seven three eight two nine double three
Nine three four seven three eight two nine double three. Contact number అయితే ఇచ్చింది, కావాలి కాల్ చేయండి. పెబ్బేర్ మార్కెట్. ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి బ్రదర్? అన్న రేట్లు ఏం చెప్పిండ్రు? రేట్ ఎంత? జోడియా? జోడి ముప్పై ఒకటి. జోడి ముప్పై ఒకటి. ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ముప్పై ఒకటి లాగా చెప్తుంది పెబ్బేర్ మార్కెట్లో అయితే జోడి. తమ్ముడు ఏం చెప్పండి జోడి ఇవి? ఎంత అన్నారు జోడి? వేలు. జోడి వచ్చేసి ముప్పై ఐదు వేలు దాకా. ఎన్ని కేజీలు వాడవచ్చు అన్న ఒకటి?
పదకొండు వేలు.